Chintur Maredumilli అటవీ ప్రాంత ఘాట్ రోడ్లో జరిగిన రోడ్డు ప్రమాద ఘటన ప్రాంతానికి రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనితతో పాటు రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి చేరుకున్నారు. ముఖ్యమంత్రి ఆదేశాలతో ప్రత్యేకంగా మీడియాతో మాట్లాడారు. ఇప్పటికే ప్రభుత్వం మృతులకు ఐదు లక్షలు, క్షతగాత్రులకు రెండు లక్షలు ప్రకటించిన పరిస్థితి మాత్రం నెలకొంది. ఆ ప్రాంతానికి ఎక్కడైతే ఘటన జరిగిందో ఆ ప్రాంతానికి చేరుకున్నారు. నిజానికి ఘాటి చాలా భయంకరమైన ఘాటిగా ఆ మలుపులు కనిపిస్తూ ఉన్నాయి. నిజానికి పగటిపూటే అటువంటి ఘాటిలో ప్రయాణం చేయడం చాలా భయానకంగా ఉన్న విధంగా కనిపిస్తున్నాయి. ఇక రాత్రి సమయంలో ఆ మలుపులు నిజంగా కొత్త డ్రైవర్లు అయితే ఎలా గుర్తిస్తారు అన్నది అధికారులు, ప్రజాప్రతినిధులు కూడా వచ్చినట్లుగా మనకి స్ప స్పష్టమవుతుంది. అక్కడి నుంచి చింతూరు ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకున్నారు. నేరుగా క్షతగాత్రులను ఇద్దరు మంత్రులు కూడా, మంత్రి వంగలపూడి అనితతో పాటు మరో మంత్రి రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కూడా చేరుకుని క్షతగాత్రులను ప్రత్యేకంగా పరామర్శించారు. మరణించిన వారు వివరాలు ఇప్పటివరకు తొమ్మిది మంది చనిపోయిన పరిస్థితి నెలకొంది. శైలారాణి తెనాలి, రెండు దొరబాబు, మూడు ఎస్వి నాగేశ్వరరావు ఇతను చిత్తూరు, శ్రీకళ గిరింపేట చిత్తూరు, పి సునంద పలమనేరు చిత్తూరు, శివశంకర్ రెడ్డి పలమనేరు చిత్తూరు, శ్యామల తిరుపతి, కృష్ణకుమారి కేఆర్పురం బెంగళూరు, కావేరి కృష్ణ బెంగళూరు. మొత్తం తొమ్మిది మంది ప్రాణాలు విడిచిన పరిస్థితి మాత్రం నెలకొంది. జరిగిన ఘటనపై ప్రధానమంత్రి కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన పరిస్థితి నెలకొంది. ex-gratia సైతం ప్రకటించారు. ఏమ ఏదేమైనా విలువైన ప్రాణాలు గాల్లో కలిసిపోయిన నేపథ్యంలో కుటుంబ సభ్యుల రోదనతో ఆసుపత్రి ప్రాంగణం అంతా కూడా కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. క్షతగాత్రులందరికీ కూడా మెరుగైన చికిత్స అందించే విధంగా పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటున్నట్లుగా ఇప్పటికే మంత్రులు, సంబంధించిన శాఖ, రవాణా శాఖ మంత్రి పేర్కొన్నారు. హోంశాఖ మంత్రి కూడా పేర్కొన్న పరిస్థితి కనిపిస్తుంది.
చింతూరు దగ్గరలో ఈరోజు ఒక బస్ ప్రమాదం జరగడం చాలా దురదృష్టకరం. ఇలాంటి సంఘటనలు జరగడం చాలా బాధాకరం. ముప్పై ఏడు మంది ప్రయాణిస్తున్నటువంటి ఒక ప్రైవేట్ బస్సులో ముప్పై ఐదు మంది ప్రయాణికులే, ఇద్దరు డ్రైవర్లు. సీనియర్ డ్రైవర్ పడుకొని ఉన్నారు, జూనియర్ డ్రైవర్ని డ్రైవ్ చేయమని చెప్పడం. అక్కడ ఒక చిన్న ప్రాబ్లం అయితే ఖచ్చితంగా జరిగింది. అది బస్సు రాయి ఎక్కిన తర్వాత పూర్తిగా రివర్స్గా పడిపోయింది, పూర్తిగా తిరిగి పడింది. మీరు కూడా చూశారు అక్కడ. దానివల్ల ముప్పై ఏడు మంది కూడా బస్సులో అలా ఉండిపోవటం జరిగింది. అక్కడికక్కడే తొమ్మిది మంది చనిపోవడం నిజంగా చాలా బాధాకరం. ఇరవై ఎనిమిది మందిలో ఒక నలుగురికైతే అసలు దెబ్బలు తగలలేదు, సేఫ్గానే ఉన్నారు. మిగిలిన వాళ్ళందరికీ కూడా దెబ్బలు తగిలాయి.
అందరికీ మిగిలిన ఈ ఇరవై ఎనిమిది మందిలో ఎవరికి కూడా ఇంకా ప్రాణాపాయం లేదు, అందరూ సేఫ్గానే ఉన్నారు. ఇప్పుడు ఈ పేషెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎవరికి ఏ హాస్పిటల్ కావాలి అంటే హాస్పిటల్కి పంపించడానికి మనమే ఇక్కడ నుంచి అంబులెన్స్ నుంచి పంపించడానికి అన్ని ఏర్పాట్లు మనమే government తరపు నుంచి మనమే చేస్తాం. కానీ ఆపరేషన్ చేయడం అయితే మాత్రం ఆపరేషన్లు ఇక్కడ వద్దు, మేము మా గ్రామాలు వెళ్ళిపోతామని వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి మనం కూడా తీసుకోవడానికి రెడీగా ఉన్నాం. తొమ్మిది మంది అయితే చనిపోయారు. తొమ్మిది మందిలో ఫస్ట్ శైలారాణి సిక్స్టీ ఫోర్ ఇయర్స్, ఆవిడ తెనాలి నుండి వచ్చారు. అలాగే శ్యామల, ఆమె తిరుపతి నుండి వచ్చారు. తర్వాత సునంద, ఆమె చిత్తూరు చిత్తూరు నుంచి పలమనేరు నుంచి వచ్చారు. అలాగే శివశంకర్ రెడ్డి, ఈయన ఈయన కూడా చిత్తూరు పలమనేరు నుంచే వచ్చారు. అలాగే ఎస్వి నాగేశ్వరరావు, వీరు చిత్తూరు నుంచే వచ్చారు ఆయన కూడా. అలాగే కావేరీ కృష్ణ, ఆయన కూడా బెంగళూరు నుంచి వచ్చారు. అలాగే శ్రీకళ, ఆమె చిత్తూరు నుంచే వచ్చారు ఆమె కూడా. అలాగే దొరబాబు, ఆయన వారు కూడా చిత్తూరు నుంచే వచ్చారు. అలాగే కృష్ణకుమారి, ఈమె బెంగళూరు నుంచి వచ్చారు. ఈ తొమ్మిది మంది చనిపోవడం నిజంగా చాలా చాలా బాధాకరం. ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. వీళ్ళందరూ కూడా ప్రభుత్వం ఖచ్చితంగా ఆదుకుంటుంది. అలాగే ఎవరైతే ఇప్పుడు క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మెరుగైన వైద్యం ఖచ్చితంగా ప్రభుత్వం తీసుకుంటుంది. వాళ్ళకి కావలసినటువంటి సహాయ సహకారాలు కూడా అందిస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం. యాక్చువల్గా అయితే పోలీసులు అందరికంటే ముందు చెప్పింది పోలీసులే, మనకు అందరికంటే ఫస్ట్ చెప్పింది. యాక్చువల్గా డ్రైవర్లు, ఇద్దరు డ్రైవర్లు, ఒక సీనియర్ ఒక జూనియర్ డ్రైవర్ ఉన్నారు. సీనియర్ డ్రైవర్ పడుకున్నారు, జూనియర్ డ్రైవర్ డ్రైవ్ చేస్తారు. అంటే మీకేంటంటే ఇప్పుడు అక్కడ మన ప్లేస్లో ఉన్న వాళ్ళకి మన వాళ్ళకి ఎక్కడ కర్వ్స్ ఉంటాయి, ఎక్కడ రాళ్ళు ఉంటాయి ఏంటనేది మన వాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తుంది. వేరే దగ్గర నుంచి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు స్లోగా వెళ్ళాలి. మలుపులు చాలా ఎక్కువగా ఉంటాయి, రోడ్డు కొంచెం నేరోగా ఉంటుంది. కానీ రోడ్డు కూడా మనం వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు కూడా ఆ రాత్రి అప్పుడు అంటే మనం మన స్పీడ్ కూడా ఎలా ఉంది ఏంటనేది చూసుకోవాలి. డ్రైవర్ని ఏం జరిగిందని అడుగుదామంటే ఆయన పాపం మెలకువలో లేరు. మనం ఇలాంటి సమయంలో మనం ఇట్లాంటి ప్రశ్నలు అడగడం కూడా అది మానవత్వం కాదేమో అనిపించి నేను ఆ ప్రశ్నలు అడగలేదు. దయచేసి అర్థం చేసుకోండి.